నమస్తే. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ గురు శుక్ర శనిభ్యే రాహవే కేతవే నమః. శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వరి చిదగ్నికుండ సంభూత దేవకార్య సముద్యత ఉద్యద్భాను సహస్రాభ చతుర్భావ సమన్విత శ్రీమాత్రే నమః. మనం గోచారాన్ని చెప్పుకుంటూ ఉన్నాం. గోచారం అంటే గ్రహాల సంచారం. గోచారానికి మనకి మామూలు జన్మజాతకానికి ఉన్న తేడా అందరికీ తెలిసిందే. ఎందుకంటే మనసో జాత చంద్రమ అంటాం కాబట్టి చంద్రుడు ఎక్కడ ఉంటాడో అక్కడ నుండి తీసుకునేది గోచారం అంటూ ఉంటారు. అది ముఖ్యంగా రాశి నుండి తీసుకుంటాం. అంటే లగ్నం నుండి కాకుండా రాశి నుండి చూసేటువంటి ఫలితాలు అని మనం చెప్పచ్చు. మరి ఈ గోచార రీత్యా ఫిబ్రవరి మాసంలో రెండవ పక్షానికి అంటే పదహారవ తారీఖు నుండి ఇప్పుడు ఉన్నటువంటి ఇరవై తొమ్మిది వరకు ఒక్కొక్క రాశి వారికి గోచార రీత్యా ఉన్నటువంటి స్థితి ఎలా ఉంటుంది అంటే, ఎవరికైనా సరే స్థితి అనేసరికి ఆ గ్రహాల యొక్క యుతిని బట్టి, దృష్టిని బట్టి, కోణాలు ఎక్కడెక్కడ ఉన్నాయి అన్నదాన్ని బట్టి మనకు తెలుస్తుంది. సరే, ఈ పదిహేను రోజులకు గాను ముందుగా గ్రహస్థితి ఎలా ఉంది అని కనుక చూస్తే, గ్రహస్థితి ముఖ్యంగా పెద్ద పెద్దవైనటువంటివి, స్థిరంగా నెమ్మదిగా కదిలేటువంటివి, ఎక్కువ రోజులు ఉండేటువంటి గ్రహాలు కనుక చూస్తే మనకి మేషంలో గురువు ఉన్నాడు. అలాగే రాహుకేతువులు ఇద్దరు కూడా మీనంలో రాహువు, కన్యలో కేతువు ఇద్దరు మనకు కనిపిస్తే, ఇక శని భగవానుడు కుంభరాశిలో ఉన్నాడు. ఇది కాకుండా మరి ఈ పదిహేను రోజులకు గాను ఎట్లా ఉన్నది స్థితి అంటే, రవి, ముఖ్యంగా రవి మనకి మకరంలో, అంటే మనం ప మకరానికి ఎప్పుడు వచ్చారు? పదిహేనో తారీఖు వచ్చారు. ఇది మకర సంక్రాంతి జనవరి. మళ్ళీ పదిహేను రాగానే అంటే పదిహేను పదహారు ఇలా సహజంగా మారుతూ ఉంటారు కదా నెలకు ఒకసారి. అలా కుంభరాశిలోకి రవి మారుతున్నటువంటి సమయం. ఇక అలాగే కుజుడు కుజుడు ఇరవై వరకు మకరంలో ఉండి ఆ తదుపరి మరి కుంభంలోకి మారేటువంటి స్థితి. ఇక శుక్రుడు మకరంలో. ఇలా గ్రహస్థితి ఉన్నప్పుడు ఒక్కొక్క రాశి వారికి ఎలా ఉంటుంది, ఆ రాశి మీద ఈ గ్రహాల ప్రభావం వల్ల ఈ పదిహేను రోజులకు గాను ఎలా ఉంటుంది అన్నది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు తులారాశి. తులారాశి వారికి మరి ఎలా ఉంది అని కనుక చూస్తే మనకు చతుర్థంలో శుక్రుడు ఉన్నాడు, బాగుంటుంది. ఎందుకంటే ఆయన సహజంగా ఈ రాశికి సహజ రాశ్యాధిపతి కదా, ఈ రాశ్యాధిపతి అక్కడ ఉన్నాడు కాబట్టి వీరికి ఇంటి విషయంలో వారి గృహస్థానంలో చక్కగా ఉంటుంది. వీరు చెప్పినటువంటి మాట ఇంట్లో వాళ్ళందరూ వింటారు, ఇంట్లో ఆనందంగా ఉంటుంది. ఇంట్లో ఇదొక్కటే కాదు, ఏదైనా వస్తు వాహన కొనుగోలు చేయాలనుకునేటువంటి వారికి కూడా ఇది చక్కటి సదావకాశంగా ఉంటుంది. చక్కగా ఇంట్లో ఉన్న వాళ్ళందరూ సహకరిస్తారు, వీరు చెప్పినటువంటి మాట వింటారు. మీరు అనేక రకాలైనటువంటి వాహనాలు ఉన్న వాళ్ళు ఇంకోటి కొనుక్కునే అవకాశం ఉంటుంది, లేదా ఉన్న వాహనాన్ని సరిగ్గా పెట్టుకొని వాహన ప్రయాణం చేసేటువంటి స్థితి. ఈ స్థిరాస్తి, ఇంకా ఎవరైనా ఇల్లులు కొనుక్కునే వాళ్ళు, భూములు కొనుక్కునే వాళ్ళు ఇలా ఉంటారు కదా, ఈ సమయం చక్కగా అనుకూలిస్తుంది అనమాట మీకు. లేదా ఇందు ఇందులో ఉన్నటువంటి ఏవైనా గొడవలు గోడలు ఉన్నా కూడా అవి తగ్గేటువంటి అవకాశం ఉంటుంది. అవి మీకు సానుకూలంగా ఉండేటువంటి స్థితి తులారాశి వారికి ఉంటుంది. ఇక పంచమంలో ఇది సంతాన స్థానం. పంచమంలో రవి ఉన్నాడు, శని ఉన్నాడు, మరి కుజుడు కూడా ఉన్నాడు. కాబట్టి కొద్దిగా సంతానం మీరు చెప్పినట్టు మాట వింటారు అని పూర్తిగా అనుకోకర్లేదు. కాకపోతే సంతానానికి ఏదైనా సరే ఒక వేద విద్య ఇలాంటివి ఉంటాయి కదా, ఇవన్నీ కూడా బాగానే వంటపడతాయి. కష్టపడేటువంటి స్థితి కూడా ఉంటుంది. కా అంటే కష్టపడి అది చేస్తారు. కాకపోతే మీరు అనుకున్నట్టుగా మీ మాట పూర్తిగా వినేటువంటి స్థితి అయితే పూర్తిగా ఉండదు. అలాగే మరి షష్టమంలో ఉన్నటువంటి రాహు మూలంగా కొద్దిగా ఇబ్బందులు, అంటే శత్రువుల ద్వారా కావచ్చు, రుణాల ద్వారా కావచ్చు, రోగాల ద్వారా కావచ్చు. కాబట్టి ఈ మూడు విషయాల్లో తగు జాగ్రత్తగా మనం ఏదైనా చిన్న సిమ్టమ్ కనబడింది అనారోగ్యం అనుకుంటే వైద్యుడి దగ్గరికి వెళ్ళడం రోగ నివారణ కోసం. అలాగే శత్రువులతో అంటే మనం మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా మాట్లాడి శత్రుశేషాన్ని పెట్టుకుంటేనే మంచిది, శేషం లేకుండా ఉంచుకుంటేనే మంచిది. అట్లాగే అప్పులు ఇచ్చేటప్పుడు కానీ తీసుకునేటప్పుడు కానీ వీళ్ళతో కొద్దిగా అంటే చిన్నదానికైనా సరే పర్వాలేదులే కొనేసుకుందామని అప్పులు చేసి కొనకండి. ఏదైనా సరే అప్పులు చేసి ఇబ్బందులు పడేటువంటి పరిస్థితి తెచ్చుకోకుండా ఉంటే మంచిది అని చెప్పాలి ఈ రాశి వారికి. అంటే ఇక్కడ షష్టమంలో ఉన్నటువంటి రాహు మూలంగా ఈ ఇబ్బందులు కలిగేటువంటి స్థితి ఉంటుంది. ఏది ఏమన్నా ఏడవ స్థానంలో గురువు ఉన్నాడు కాబట్టి ఈ సప్తమ దాంట్లో గురువు ఉన్నప్పుడు చక్కగా భార్యాభర్తలు హాయిగా ఉంటారు, అన్యోన్యంగా ఉంటారు, ఒకరి మాటకు ఒకరు విలువిస్తారు. ఎవరైనా సరే భాగస్వామ్య వ్యాపారాలు చేసేటువంటి వారు ఉంటే వారికి కూడా బాగా జరుగుతుంది అనే చెప్పొచ్చు. మరి ఇప్పటివరకు ఉన్నటువంటి ఈ గ్రహ సంచారం వల్ల ఫిబ్రవరి మాసంలో పదిహేనవ తారీఖు నుండి పదహారు నుండి నెలాంతం వరకు ఉండేటువంటి పరిస్థితి ఇలా ఉంటుంది అని మనం చెప్పాం. కానీ ఇది పూర్తిగా మాకు యాక్యురేట్గా కలవలేదు అనేటువంటి భావన మాత్రం వద్దు. ఎందుకు అంటే జన్మజాతకంలో ఉండే జన్మ కుండలిని మన కుండలిని మనం పరిశీలించి అక్కడ ఉన్నటువంటి నక్షత్రాల స్థితి, యుతి, దృష్టి ఇవన్నీ వేరుగా ఉంటాయి. అలాగే నడిచేటువంటి దశ, అంతర్దశ, వీటి పరిస్థితిని బట్టి అక్కడ మనం చెప్తూ ఉంటాం.
ఈ నెలలో ఈ కాలంలో ఒకవేళ మీకు ఆనందంగా మీ దశ అంతర్దశ నడుస్తున్నటువంటి సమయానికి అనుకూలంగా ఈ గ్రహాల సంచార గ్రహాల యొక్క సంచారం ఉంది అంటే మనకు మంచిగా యోగించేటువంటి స్థితే ఉండొచ్చు. అలా కాకుండా మనం కోటాను కోట్ల మందిలో కొంతమందికి మాత్రమే ఇది పూర్తిగా కలిసి వస్తుంది. అట్లాగే కొంతమందికి జన్మజాతకం ఉండకపోవచ్చు. అలాంటి వారికి కూడా ఉపయోగపడే విధంగా మనం నెల నెల పక్షానికి సంబంధించి మనం చేసుకుంటూ ఉంటాం. ఈ పక్షంలో కనుక అంటే ఇప్పుడున్నటువంటి గ్రహస్థితిని బట్టి, అంటే మనం చెప్పుకున్నాం కుంభంలో శని ఉన్నాడని, రాహుకేతుల స్థితి తెలిసిందే, దాదాపుగా పద్ వాళ్ళు పద్దెనిమిది నెలల వరకు మారేటువంటి పరిస్థితి లేదు. కాబట్టి ఇలాంటి పరిస్థితుల్లో మరి ఒక్కొక్క రాశి వారికి ఎలా ఉంటుంది అన్నది మనం తెలుసుకుందాం. అయినా సరే మాకు బాగాలేదు, మీరు చెప్పినటువంటి జాతకం ప్రకారంగానే మేము ఫాలో అయినట్టుగా మాకు ఇది కొద్దిగా ఈ పదిహేను రోజులంత బాగాలేదు అనుకున్న వాళ్ళందరూ కూడా ఇష్టదేవత ఆరాధన తప్పనిసరిగా చేయండి. గోగ్రాసాన్ని ఇవ్వడం అనేటువంటిది ఒకటి నిత్యంగా మనం అంటే మన నెలలో అనుకూలంగా మనకు వీలైనట్టుగా నెలకొక్కసారైనా ఆ గోగ్రాసాన్ని ఇవ్వడం అనేటువంటివి కొన్ని ప్రక్రియలు చేసినట్టయితే మనకి గ్రహ దోషాల మూలంగా కానీ లేదా మనకున్నటువంటి కర్మ ఫలంగా వచ్చేటువంటి వాడిని కానీ ఆ దోషం పరిహారం కావాలి అంటే తప్పనిసరిగా మనం ఇలా గోచా గోశాలకు వెళ్ళడం, గోగ్రాసం ఇవ్వడము, లేదు వారానికి ఒక్కసారి అయినా సరే ఎలా ఉండని ఎట్టి పరిస్థితుల్లో అయినా సరే నవగ్రహ మండపానికి ఏదైనా దేవాలయానికి వెళితే నవగ్రహ మండప ఆరాధన చేస్తాం కాబట్టి అక్కడికి వెళితే సరిపోతుంది. ఇష్టదేవత ఆరాధనని మర్చిపోకుండా చేయడం అన్నది కనుక చేస్తే ఎంతటి కష్టమైనా అది కష్టంగా అనిపించకుండా అది అలా దొర్లిపోతుంది. అలాగే ఉండాలని అందరూ కూడా ఆనందంగా, సుఖంగా, సంతోషంగా మీ కుటుంబ సభ్యులతో మీరుంటూ అందరూ సంతోషంగా ఉండాలి, అందులో అందరూ ఉండాలి అని భావిస్తూ సర్వే జనా సుఖినో భవంతు. నమస్తే.